Dhammapada 14వ గాథ. యథా అగారం సుచ్ఛన్నం వుట్ఠీ న సమతివిజ్ఝతి ఏవం సుభావితం చిత్తం రాగో న సమతివిజ్ఝతి. సరిగ్గా కప్పబడిన గట్టి పైకప్పు ఉన్న ఇంటిలోకి వర్షం ఎలాగైతే చొచ్చుకుపోలేదో, అలాగే చక్కగా శిక్షణ పొందిన, భావన చేయబడిన మనస్సులోకి రాగద్వేషాలు అంటే కోరికలు ప్రవేశించలేవు. మన మనస్సు అనే పైకప్పును నిర్మించడానికి శీలం అంటే ఎథికల్ కాండక్ట్, సమాధి అంటే కాన్సంట్రేషన్ మరియు ప్రజ్ఞ అంటే విజ్డమ్ అనే మూడు పొరలు అవసరం. ఈ మూడూ సరిగ్గా ఉన్నప్పుడే మనస్సు సుచ్ఛన్నం అంటే బాగా కప్పబడినది అవుతుంది. భావన అంటే కేవలం కళ్ళు మూసుకుని కూర్చోవడం కాదు. దీనికి మూడు దశలుంటాయి. అప్రమత్తత అంటే మైండ్ఫుల్నెస్, మనసులోకి ఏ ఆలోచన వస్తోందో గమనిస్తూ ఉండటం. వివేకం అంటే వచ్చే ఆలోచన మంచిదా చెడ్డదా, దీనివల్ల నాకు శాంతి కలుగుతుందా లేక అశాంతి కలుగుతుందా అని విశ్లేషించడం. నిగ్రహం అంటే రిస్ట్రెయింట్, చెడు ఆలోచన రాగానే దాన్ని అక్కడే ఆపివేసి మంచి ఆలోచన వైపు మనస్సును మళ్లించడం. ఈ మూడు పనులు ఎవరైతే నిరంతరం చేస్తారో వారి మనస్సు సుభావితం అవుతుంది. పైకప్పు గట్టిగా ఉన్న ఇంటిలో వర్షం పడితే ఏమవుతుంది? నీరు పైకప్పు మీద పడుతుంది, కాని లోపలికి వెళ్ళలేక పక్కకు జారిపోతుంది. అలాగే శిక్షణ పొందిన వ్యక్తి దగ్గరకు కోరికలు అంటే లస్ట్ లేదా గ్రీడ్ వస్తాయి. ఎవరైనా తిడితే కోపం వచ్చే పరిస్థితి వస్తుంది. కాని ఆ వ్యక్తి మనస్సు లోపలికి అవి చొచ్చుకుపోవు. ఉదాహరణకు ఒక జ్ఞానికి కోపం వచ్చినా అది నీటిమీద గీతలాంటిది, వెంటనే చెరిగిపోతుంది. కాని సామాన్యుడికి అది శిలమీద గీతలా ఉండిపోయి మనస్సును కాల్చేస్తుంది. ఒక చిన్న ఉదాహరణతో చూద్దాం. రెండు ఇనుప ముక్కలున్నాయనుకోండి. ఒకటి తుప్పుపట్టినది అంటే అభావిత చిత్తం, రెండోది తుప్పు పట్టకుండా పెయింట్ వేసి జాగ్రత్తగా ఉన్నది అంటే సుభావిత చిత్తం. వర్షం అంటే ప్రలోభం రెండిటిమీదా పడుతుంది. ఫలితం తుప్పుపట్టిన ఇనుము మరింత పాడైపోతుంది. కాని పెయింట్ వేసి రక్షణ ఉన్న ఇనుముకు ఏమీ కాదు. బుద్ధుడు చెప్పేదేంటంటే, ప్రపంచంలో మనకు ఎదురయ్యే అవమానాలు, కష్టాలు, ఆకర్షణలు మనం ఆపలేము. అవి వర్షంలాంటివి. కాని మన మనస్సును మనం సిద్ధం చేసుకోవచ్చు.